ఈరోజు ఇండోసోల్ భూముల దురాక్రమణకు వ్యతిరేకంగా రైతులు చేస్తున్నటువంటి పోరాటాన్ని దుర్మార్గంగా అణిచివేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. ప్రజలందరూ మేము భూములు ఇవ్వము అని ఏకగ్రీవంగా తీర్మానం చేసిన దొడ్డిదారిన నయానా భయానా బెదిరించి వేలాది ఎకరాలు తీసుకొని ఇక్కడ గ్రామాలు కూడా లేపేసేదానికోసం కుట్రని ఈ రైతు సంఘాల సమన్వయ కమిటీ పిలుపు మేరకు ఈరోజు చలో karedu జరిగింది. దీన్ని పోలీసులు అణిచివేయాలని చూస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఆమోదించరు. భూసేకరణ ఎలా చేయకూడదో ఇది ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్, ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. 3 పంటలు పండుతున్నాయి, అయినా సరే దీన్ని తీసుకోవాలని కోరుకోవటం అంటే రాష్ట్రాన్ని వల్లకాడు చేయటానికి. అందుకని ప్రభుత్వం యొక్క దుర్మార్గం చర్యను మేము ఖండిస్తున్నాము. ప్రజలందరూ, రాజకీయ పార్టీలు కూడా ఖండించాలి. దీనికి వ్యతిరేకంగా karedu భూములు తీసుకోవటం రాష్ట్ర ప్రభుత్వానికి సాధ్యం కాదు అని మాత్రం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.